B J P parliament అభ్యర్థి డీకే అరుణకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లేఖ రాశారు. ఈ లేఖ మీకు మంచి కలిగిస్తుందని ఆశిస్తున్నా అంటూ లేఖలో ప్రధాని పేర్కొన్నారు. ముప్పై ఐదేళ్లకు పైగా ప్రజాసేవలో చురుగ్గా నిమగ్నమై తెలంగాణ ప్రజలకు మీరు కుటుంబ సభ్యురాలుగా ఆదరించే వ్యక్తిగా అయ్యారని డీకే అరుణను మోదీ కొనియాడారు.
కృష్ణా జలాలపై తెలంగాణ ప్రజలకు న్యాయబద్ధమైన హక్కులను కల్పించేందుకు మీ ఉద్వేగభరితమైన పోరాటం, వారికి సేవ చేయాలనే ప్రేమ, అంకిత భావాన్ని ప్రదర్శించారు. బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలిగా మీరు పార్టీని బలోపేతం చేయడంలో, ముఖ్యంగా తెలంగాణలో గణనీయమైన కృషి చేశారని తెలిపారు. మన పార్టీలోని ప్రతి కార్యకర్త సంక్షేమానికి భరోసా ఇచ్చారని పేర్కొన్నారు. రాబోయే లోక్సభ ఎన్నికల్లో మహబూబ్ నగర్ ప్రజలు మిమ్మల్ని తమ ప్రతినిధిగా ఆశీర్వదిస్తారని నేను నమ్ముతున్నానని ప్రధాని మోదీ లేఖలో తెలిపారు.
బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే రాజ్యాంగం మారుస్తారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారానికి నేడు చివరి రోజు కావడంతో మెదక్ పార్లమెంటు పరిధిలో ఇప్పటికే పలుమార్లు పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డి ఎంపీ అభ్యర్థి నీలం మధుకి మద్దతుగా ప్రచారాన్ని నిర్వహించారు.
రాష్ట్రంలో రాజ్యాంగం మార్పు, రిజర్వేషన్లు రద్దు చేయాలన్న కుట్ర జరుగుతున్నాయి సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. కేంద్రంలో మోదీ తెలంగాణకు తెచ్చింది లేదు, ఇచ్చింది లేదు అని మండిపడ్డారు. తెలంగాణ ప్రజలకు కేంద్రంలో ఉన్న ప్రధాని మోదీ గాడిద గుడ్డు తప్ప చేసిందేమీ లేదని మండిపడ్డారు.
మీ అందరినీ చూసిన తర్వాత పటాన్చెరు శాసనసభ నియోజకవర్గం నుంచి నీలం మధుకు తప్పకుండా యాభై వేల ఓట్ల మెజారిటీ ఇచ్చి అక్కడ ఇక్కడ ఎక్కువ తక్కువైనా ఏడన్నా తుట్టైనా పటాన్చెరు నుంచి పూర్తి స్థాయిలో యాభై వేల మెజారిటీ ఇస్తారని నాకు సంపూర్ణమైన నమ్మకం వచ్చింది. నేను ఈ వేదిక మీద నుంచి నీలం మధుకు, కాటా శ్రీనివాస్కి సూచన చేస్తున్నా, మీ ఇద్దరు జోడెద్దుల్లాగా రామ లక్ష్మణులాగా కలిసి పని చేయండి. నేను మా దామన్న మీ రాజకీయ భవిష్యత్తును, మీ అవకాశాలను చక్కదిద్దే బాధ్యత మేము తీసుకుంటాం. చిన్న చిన్న అంశాలు ఏమన్నా ఉన్నా పక్కన పెట్టాలి. ఇవాళ దేశం ఒక సంక్లిష్టమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నది. పదిహేడు సార్లు లోకసభ ఎన్నికలు జరిగితే రాజకీయ పార్టీలు ఆనాడు సంక్షేమము, అభివృద్ధి ఎజెండాగా, పేదరిక నిర్మూలన, పారిశ్రామిక అభివృద్ధి ఎజెండాగా ఎన్నికలు జరిగినాయి. కానీ మొదటిసారి పద్దెనిమిదో లోకసభ ఎన్నికలు ఈరోజు సంక్షేమ అభివృద్ధి ప్రాతిపదికన జరగట్లేదు. రాజ్యాంగాన్ని మార్చాలని, రిజర్వేషన్లను రద్దు చేయాలనే ప్రాతిపదికన ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. అందుకే మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులను నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నా, ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ప్రసాదించిన రాజ్యాంగం ద్వారా వచ్చిన రిజర్వేషన్లను, కల్పించిన మానవ హక్కులను, సమానమైన అవకాశాలను ఇవాళ భారతీయ జనతా పార్టీ బీజేపీ ఇవాళ రద్దు చేయాలని కుట్ర చేస్తున్నది. ఇదే కాదు, మతాల మధ్యన, భాషల మధ్యన, ప్రాంతాల మధ్యన, మనుషుల మధ్యన, మన మధ్యన చిచ్చు పెట్టి మనం కత్తులతోని పొడుచుకునే ప్రణాళికలు బీజేపీ రచిస్తుంది. ఇది ఏమాత్రం కూడా మన ప్రాంతానికి మంచిది కాదు.
అర్బన్ టెర్రరిజంపై ప్రధాని వ్యాఖ్యలు సరికాదని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. రాష్ట్ర విభజన చట్టం హామీలు అమలు చేయని కమలం పార్టీకి ఓటు ఎందుకు వేయాలన్న పొన్నం ఎన్నికల సందర్భంగా బీజేపీ ఏం చేసేందుకైనా సిద్ధంగా ఉందని వ్యాఖ్యానించారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా కాంగ్రెస్ పనిచేస్తుందని, లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులని గెలిపించాలని కోరారు.
విభజన హామీలు అమలు చేయని భారతీయ జనతా పార్టీ విభజించి పాలించాలనేటువంటి విధంగా విద్వేషాలను రగల్చడం ద్వారా, మతపరమైన లబ్ధి పొందడం ద్వారా ఈ ఎన్నికల్లో గెలవాలని చూస్తా ఉంది. పైకేమో జై శ్రీరామ్ అంటున్నా లోపల రిజర్వేషన్లకు రామ్ రామ్ చెప్పేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. ముప్పై సంవత్సరాల తర్వాత ఒకే రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చి మిత్రపక్షాలు లేకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగే పరిస్థితి వచ్చినా నరేంద్ర మోడీ గారు చెప్తా ఉన్నారు ఈసారి నాలుగు వందల సీట్లని. అందుకే డ్రామా స్టార్ట్ అయింది. ప్రజాప్రతినిధి యొక్క ప్రధాన బాధ్యత ప్రజా సమస్యల్లో ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజా సమస్యలు పరిష్కరించాలి, ప్రభుత్వం ద్వారా ప్రజలకు న్యాయం చేయాలి, ఎన్నికలు వచ్చిన వాగ్దానాలు అమలు చేయాలనేటువంటి కీలకమైనటువంటి మూలిక అంశాలను వదిలిపెట్టి నటన లేదా అబద్ధాలు లేదా ఇటువంటి ఒక అంశాలను ప్రేరేపితం చేయడం ద్వారా మాత్రమే గెలవాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. దయచేసి ఆలోచన చేయండి.
సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ కు మున్నూరు కాపు ఐక్యవేదిక సమితి పూర్తి మద్దతు ప్రకటిస్తున్నట్లు రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు వినోద్ కుమార్, సుభాష్ తెలిపారు. అంబర్పేటలో మున్నూరు కాపు ఐక్యవేదిక సమితి సభ్యులతో సమావేశాన్ని నిర్వహించారు.
అనంతరం వారు మాట్లాడుతూ గత ఆరు సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఎన్నుకోబడిన బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసిన వ్యక్తి దానం నాగేందర్ అని అన్నారు. సికింద్రాబాద్ బీజేపీ పార్లమెంట్ ఎంపీగా గెలుపొందిన కిషన్ రెడ్డి ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం చేసింది ఏమీ లేదని విమర్శించారు. ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నా కిషన్ రెడ్డి పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. కేంద్రంలో మళ్లీ బీజేపీ వస్తే రిజర్వేషన్లను రద్దు చేసి దేశ సంపదను ఆదాని అంబానీలకు కట్టబెట్టే ప్రయత్నం మోడీ చేస్తున్నారు. బడుగు బలహీన వర్గాల కోసం పోరాడే వ్యక్తి దానం నాగేందర్ అని, ఆయన సేవలు దేశానికి అవసరం కాబట్టి నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి దానంను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
పిలిస్తే నేను ఉన్నానని భరోసానిచ్చి ప్రజల సమస్యలను పరిష్కరించి ప్రజలలో వారికి ఒక మంచి ఇమేజ్ను సృష్టించుకున్నారు. వారనేది గత ఆరు సార్ల నుండి ఎమ్మెల్యేగా ప్రజలు వారి యొక్క పనితనాన్ని చూసి పట్టం కట్టడం జరిగింది. ఇప్పుడున్న ఖైరతాబాద్ నియోజకవర్గం, అంతకుముందున్న ఆసిఫ్ నగర్లో కూడా వారు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. వారు వారి యొక్క ప్రజలలో వారి యొక్క భరోసాను సంపాదించుకున్నందుకే ప్రజలు ఈరోజు ఇంత వారిని అభిమాన పడుతూ ఇచ్చేస్తున్నారు. వారు ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల బీద ప్రజల కోసమే అహర్నిశలు కృషి చేసేవారు. వారు వెనుకబడిన తరగతుల ప్రజల హక్కుల గురించి పోరాడుతూ వారి యొక్క సమస్యలను పరిష్కరిస్తుండే. వారు ఇప్పుడు రాష్ట్రంలో నే కాకుండా ఇప్పుడు వారి యొక్క సేవలు అంటే వారి బడుగు బలహీన వర్గాల వాణిని వినిపించడానికి వారిని పార్లమెంటుకు పంపాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అపోలో హాస్పిటల్లో రాత్రి ఒకరు ఫోన్ చేశారు. అది ముప్పై రెండు లక్షలు అయితే వెంటనే ఫోన్ చేస్తే అక్కడికి వెళ్ళి దానం నాగేందర్ గారు నేను ఉన్నానని, నేను ఆదుకుంటానని అక్కడ బిల్లు కట్టించి ఆ పేషెంట్కి వెంటనే. అలాంటి వ్యక్తిని మనం ఈసారి ఖచ్చితంగా మనం ఓటు వేసి దానం నాగేందర్ గారిని మనం గెలిపించాలని ప్రతి ఒక్కరిని మేము అంబర్పేట మున్నూరు కాపు సంఘం నుంచి, నేను గోల్నాక నుంచి కూడా మా మున్నూరు కాపు సంఘం నుంచి అంబర్పేట సికింద్రాబాద్ పార్లమెంటరీలో దానం నాగేందర్ గారు ఆరు సార్లు అయితే గెలిచారు, అందరికీ తెలుసు అది. ఈసారి ఎంపీగా ఆయన ఎప్పుడు పోటీ చేసినా ఎప్పుడూ ఓడిపోలేదు.
అది కాకుండా ఇప్పుడున్న at present M L A Kishan Reddy గారు దాదాపు మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచి ఒకసారి ఎంపీ గెలిచి మంత్రిగా ఉండి ఈ అంబర్పేటకు కానీ సికింద్రాబాద్ చేసింది ఏమి లేదు, శూన్యం. తనతో పాటు ఉన్న దాదాపు ఒక నూరు నూట యాభై మంది కార్యకర్తలు కూడా నాతో వచ్చి చెప్పి వాళ్ళు లిటరల్గా చెప్పారు, నేను ప్రెస్ మీట్ మళ్ళీ పెడతాను, డిబేట్ పెడతాను, ఈసారి మేము కిషన్ రెడ్డి చేయట్లేదు, మేము ఓడిస్తున్నామని ఘంటాపథంగా చెప్పారు. ఆయన ఎందుకంటే ఈ పదిహేను ఏళ్ళు ఉన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏం చేయలేకపోయారు, తర్వాత పదిహేను మంత్రిగా ఉన్నప్పుడు ఒక చిన్న ఎంపీ ఒక మినిస్టర్ లీడర్ కూడా టీడీపీ దర్శనానికి ఇవ్వకుండా పడిగాడుపులా తిరుగుతారు. అదే విధంగా మన పక్కనే బ్రిడ్జ్ ఉన్నది, ఆ బ్రిడ్జ్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎంతమంది బీదలకు తర్వాత ఇబ్బంది అవుతుంది, పెద్ద మనుషులకు ఆడవాళ్ళకు చీకట్లో పోవడం చేయడం, వర్షాకాలంలో మొత్తం నిండడం. ఇంకోటి, ఈసారి ఒకవేళ ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం వస్తే చట్టాన్ని రద్దు చేస్తా అంటున్నారు, రిజర్వేషన్ రద్దు చేస్తా అంటున్నారు. కాబట్టి అవన్నీ లేకుండా ఈసారి మనం దానం నాగేందర్ గారిని ఎందుకు గెలిపించాలంటే ఆయన ప్రజలతో మమేకమైన వ్యక్తి, ఆయన మనం గెలిపిస్తే ఆయన సెంట్రల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, రాహుల్ గారు ప్రధానమంత్రి అవుతున్నారు, ఆయన మంత్రివర్గంలో మన దానం నాగేందర్ గారి మంత్రివర్గం చోటు జరుగుతుంది.
అభివృద్ధి పనులను కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని మాజీ మంత్రి talasani srinivas yadav అన్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పద్మారావుకు మద్దతుగా సనత్ నగర్లోని కేఎల్ఎన్వై పార్క్లో ఎమ్మెల్యే తలసాని ప్రచారాన్ని నిర్వహించారు.
తెలంగాణ ప్రభుత్వ హయాంలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని తలసాని అన్నారు. సనత్ నగర్ నియోజకవర్గ పరిధిలో ఎప్పుడూ జరగని అభివృద్ధిని చేశామని, మళ్లీ అభివృద్ధి, ప్రజా సమస్యల పరిష్కారం కోసం పద్మారావు గౌడ్ను గెలిపించాలని తలసాని ప్రజలను కోరారు. నియోజకవర్గ పరిధిలో కోట్లాది రూపాయల విలువైన అభివృద్ధి పనులు మంజూరైనప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టడం లేదని విమర్శించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఐదు నెలలు దాటినా ఎలాంటి అభివృద్ధి లేదని మండిపడ్డారు. కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి అభివృద్ధి, ప్రజా సమస్యలను పట్టించుకోలేదని, అందుకే మళ్లీ బీజేపీకి ఓటేసి నష్టపోవద్దని తలసాని సూచించారు.
ఆ యొక్క సీటుకు మనం రెస్పెక్ట్ చేస్తాం, ప్రధానమంత్రి సీటుకు మనం రెస్పెక్ట్ చేస్తాం. కానీ వాళ్ళ భాష చూస్తుంటే, వాళ్ళు మాట్లాడే విధానం చూస్తుంటే పాలననేమో గాలికి వదిలేసి బూతులు తిట్టేటువంటి కార్యక్రమాన్ని ముందుకు పెట్టుకొని ముందుకెళ్తుంది. సరే, అల్టిమేట్గా దాని అనుభవాలు ఏందనేది రేపు భవిష్యత్తులో అనుభవిస్తారు. నేను దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీరు దయచేసి కారు గుర్తు మీద ఓటేసి పద్మారావు గారిని గెలిపేయవలసినటువంటి అవసరం ఉంది. మనము ఇంత బ్రహ్మాండంగా పది సంవత్సరాల పరిపాలన కేసీఆర్ గారు చేసినప్పుడు గవర్నమెంట్ పోతే ఎన్ని ఇబ్బందులు వస్తాయో రాష్ట్రానికి మనం కళ్ళారా చూస్తున్నాం. అదే టీఆర్ఎస్ ప్రభుత్వం ఇంకొక ఐదు సంవత్సరాలు ఉంటే చాలా అద్భుతాలు జరుగుతుండే. ఇప్పటికే చాలా అద్భుతాలు జరిగినాయి, మన కళ్ళ ముంగటనే ఉన్నాయి. బట్ ఇంకా అద్భుతాలు జరిగేటువంటి అవకాశం ఉండే. ఈరోజు కేసీఆర్ గారు బస్ యాత్ర బయలుదేరితే తండోపతండాలుగా జనం వస్తుంది. అంటే మేము తప్పు చేసినాం, తప్పు జరిగింది, డెఫినెట్గా రెక్టిఫై చేసుకుంటామనే పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రభుత్వము ఒక గవర్నమెంట్ నడిపించేటప్పుడు ఎంత బ్రహ్మాండంగా చేసిందో మనం అందరం చూసినాం. మన యొక్క నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కానీ సిమెంట్ రోడ్లు వేసుకున్నాం, డ్రైనేజీ వ్యవస్థ బాగు చేసుకున్నాం, మంచినీటి ఇబ్బందులు లేకుండా రిజర్వాయర్లు కట్టుకున్నాం, కరెంట్ ఇబ్బందులు లేకుండా చూసుకున్నాం.
టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్పై ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత జీవన్ రెడ్డి రాష్ట్ర కేంద్ర ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేశారు. ఆర్మూర్లో తన మాల్కి సంబంధించి ఏడు పాయింట్ యాభై కోట్లు ఇప్పటికే చెల్లించినప్పటికీ బకాయిలు ఉన్నట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. కావాలని పోలీసులు ఆర్టీసీ అధికారులు మాల్కు పంపించి తమను బద్నాం చేయిస్తున్నారని మండిపడ్డారు.
తమ వద్ద ట్యాక్సులు వసూలు చేసి కేంద్రానికి జీఎస్టీ చెల్లించకుండా సజ్జనార్ స్కామ్లకు పాల్పడ్డారని ఆరోపించారు. టైర్లు, అదేవిధంగా డీజిల్, స్క్రాప్, కొత్త బస్సుల కొనుగోళ్ల పేరుతో ఆయన కమిషన్లు వసూలు చేస్తున్నారని తెలిపారు. సజ్జనార్ సైబరాబాద్ కమిషనర్గా ఉన్న సమయంలోనే వేల కోట్ల ఆస్తులు సంపాదించారని తీవ్ర ఆరోపణలు చేశారు. ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనుసన్నల్లో పనిచేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే విచారణ చేసి సజ్జనార్ను సస్పెండ్ చేయాలని జీవన్ రెడ్డి పేర్కొన్నారు. టీఎస్ఆర్టీసీ ఎండీపై ఫిర్యాదు నేపథ్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నిజామాబాద్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్, అర్బన్ ఎమ్మెల్యే గణేష్ గుప్తా, నగర మేయర్ నీతూ కిరణ్, మాజీ ఎమ్మెల్సీ విజీ గౌడ్ పాల్గొన్నారు.
విద్యార్థి దశ నుంచి ఉద్యమాలతో రాజకీయాల్లోకి వచ్చిన నేను పార్టీ కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం ఎలాంటి విపత్కర పరిస్థితి వచ్చినా పార్టీలోనే కొనసాగిన కార్యకర్తను అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. తార్నాక కాలనీ అసోసియేషన్ వాసుల ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా కిషన్ రెడ్డి పాల్గొన్నారు.
దేశంలో సుస్థిరమైన బీజేపీ ప్రభుత్వం ద్వారా తీవ్రవాదం, ఆర్థిక సంక్షోభం వంటి వాటి నుండి బయటపడ్డామని కిషన్ రెడ్డి అన్నారు. రెండు వేల పద్నాలుగు తర్వాత మోదీ వచ్చాక దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందన్నారు. మోదీ మళ్లీ ప్రధాని అయితే రాజకీయాలకు అతీతంగా దేశం మరింత ముందుకు వెళ్తుందని, కావున ప్రతి ఒక్కరూ ఓటింగ్లో పాల్గొనాలని, పార్టీలకు అతీతంగా దేశం కోసం పోలింగ్ బూత్లకు వెళ్లి ఓటేయండి అని కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు.
మల్కాజ్గిరి పార్లమెంట్ మేడ్చల్ నియోజకవర్గం పీర్జాదిగూడ కార్పొరేషన్ పర్వతాపూర్లో బీజేవైఎం జిల్లా అధ్యక్షులు పవన్ రెడ్డి ఆధ్వర్యంలో విజయ సంకల్ప రోడ్ షో నిర్వహించారు. ఈ రోడ్ షోలో ముఖ్య అతిథిగా బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ హాజరై రోడ్ షోని నిర్వహించారు. అనంతరం రోడ్ షోలో పెద్ద ఎత్తున హాజరైన విజయవంతం చేసిన నాయకులకు, కార్యకర్తలు, అభిమానులకు, ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
అనంతరం ప్రజలను ఉద్దేశించి ఈటల రాజేందర్ మాట్లాడుతూ, ఆనాడు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీకి దడవకుండా ప్రజల సమస్యల పరిష్కారంలో నిత్యం నిలదీసి కొట్లాడింది బీజేపీ నాయకులని ఈటల అన్నారు. అతి తక్కువ కాలంలో ప్రజల విశ్వాసం కోల్పోయిన పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు రేవంత్ రెడ్డి అని ఈటల విమర్శించారు. బీజేపీ అధికారంలోకి వస్తే మోదీ దగ్గరికి నేరుగా వెళ్ళగలిగే వ్యక్తిని కాబట్టి మల్కాజిగిరికి IT hub రావాలన్నా, డ్రైనేజీలు రావాలన్నా, రోడ్లు వేయాలన్నా నన్ను మీరు గెలిపించుకోవాలని ఈటల కోరారు. రానున్న ఎన్నికల్లో ప్రజలు అందరూ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు పట్లోల్లా విక్రమ్ రెడ్డి, ఘట్కేసర్ ఎంపీపీ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏనుగు సుదర్శన్ రెడ్డి, కార్పొరేషన్ అధ్యక్షులు అనిల్ రెడ్డి, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో గల బాలాజీ కన్వెన్షన్ సెంటర్లో కౌన్సిలర్ ఎడ్ల రమేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మెదక్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి మాధవనేని రఘునందన్ రావు పాల్గొన్నారు.
మెదక్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు మాట్లాడుతూ, మెదక్ పార్లమెంటు అభ్యర్థిగా గెలిస్తే బీహెచ్ఈఎల్ నుండి పటాన్చెరువు వరకు ఫ్లైఓవర్ ఎక్స్టెన్షన్ చేస్తా అని హామీ ఇచ్చారు. మియాపూర్ నుండి సంగారెడ్డి వరకు మెట్రో రైలు తీసుకువస్తానని రఘునందన్ రావు అన్నారు. బీఆర్ఎస్ పార్టీ చేసింది ఏమీ లేదు అని మండిపడ్డారు. మాజీ కలెక్టర్ వెంకట్రామరెడ్డి చాలా అక్రమాలు చేశాడని ఆరోపించారు. కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుకి రాజకీయాల్లో అనుభవం లేని వ్యక్తి, కబ్జా రాయుడు అని రఘునందన్ రావు విమర్శించారు.
బీరంగూడ ట్రాఫిక్ ఏంది, బీరంగూడ కమాన్ నుంచి రింగ్ రోడ్డు దాకా రోడ్డు ఏంది, ఆ రోడ్డు గురించి మీ ఎమ్మెల్యేని కాకుండా అసెంబ్లీలో నేను మాట్లాడిన విషయాన్ని ఇక్కడ ఉన్న మీలో చాలా మంది చూసే ఉంటారని నేను అనుకుంటాను.
ఒక రింగ్ రోడ్ వేస్తే కాదు కేటీఆర్ గారు, రింగ్ రోడ్కి కనెక్టివిటీగా రేడియల్ రోడ్ లేయండ్రి. బీరంగూడ నుంచి పటేల్గూడ దాకా రేడియల్ రోడ్ ఒకటి కనెక్టివిటీ పెంచుమని నిండు శాసనసభలో దుబ్బాక శాసనసభ్యునిగా, పటాన్చెరు శాసనసభ్యునిగా మాట్లాడలే, దుబ్బాక శాసనసభ్యునిగా ఈ గడ్డ మీద ముప్పై ఏళ్ల నుంచి ఉన్నటువంటి వ్యక్తిగా, ఈ ప్రాంత సమస్యలు చెప్పినటువంటి ఒక నాయకుడిగా చాలా స్పష్టంగా డిమాండ్ చేయడం జరిగింది. సరే, మనం అనుకున్నంత గొప్ప కాకుండా రోడ్డు అయితే ఒక దశలో పూర్తయిందని అయితే నేను మీకు అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు పెట్టిన ఈ బోర్డు మీ ఆశీస్సులతో అక్కడ మోడీ పక్క, ఇక్కడ మాధవనేని పక్క అయిన తర్వాత ఎంపీ అనేటువంటి పదానికి అర్థం మెట్రో పక్కా తీసుకొస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అది బీరంగూడ కమాన్ దాకా కాదు, పటాన్చెరు దాకానే కాదు, it will be extended up to Sangareddy చౌరస్తా దాకా మెట్రో రావాలి. ఎందుకంటే ట్రాఫిక్ ఎంత పెరుగుతుంది, బీరంగూడ కమాన్లకెళ్ళి వచ్చినటువంటి కొత్త కొత్త గేటెడ్ కమ్యూనిటీస్లోకి పోవాలంటే ఉదయం కంపెనీకి పోయే సమయంలో, సాయంత్రం కంపెనీ నుంచి తిరిగి వచ్చే సమయంలో ఈ రోడ్డు మీద ప్రయా ప్రయాణం చేయాలంటే ఒకప్పుడు ఆబిడ్స్లో కోటిలో చేస్తే ఎంత ఇబ్బందికరంగా ఉంటుండేనో అంత గొప్పగా ఈ ప్రాంతం పెరిగింది.
లోక్సభ ఎన్నికల ప్రచారం నేటి సాయంత్రం పూర్తి కానున్న నేపథ్యంలో వివిధ పార్టీ ప్రచారాలు దూకుడును పెంచాయి. తమ పార్టీలను ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు కార్యకర్తలతో కలిసి పార్టీ అధినేతలు ప్రచారాలను ముమ్మరం చేశారు. ఈ నేపథ్యంలోనే మహబూబ్ నగర్లో బీజేపీ అభ్యర్థి డీకే అరుణ రోడ్ షో నిర్వహించారు.
ఈ సందర్భంగా బీజేపీ అభ్యర్థి అరుణమ్మకు మద్దతుగా తమిళనాడు బీజేపీ చీఫ్ అన్నామలై రోడ్ షోలో పాల్గొన్నారు. జేజేఆర్ కన్వెన్షన్ నుండి గ్రాండ్గా ప్రారంభమైన అరుణమ్మ అన్నామలై రోడ్ షోలో వేల సంఖ్యలో నాయకులు, యువకులు, బీజేపీ శ్రేణులు, ప్రజలు పాల్గొన్నారు. పాలమూరు అభివృద్ధి బీజేపీ గెలుపుతోనే సాధ్యమవుతుందని ఈ సందర్భంగా డీకే అరుణ తెలిపారు. ప్రధాని మోదీ కేంద్రంలో చేస్తున్న అభివృద్ధి పనులు కొనసాగాలంటే ప్రజలు తప్పకుండా బీజేపీకి ఓటు వేసి పార్టీని అధికారంలోకి తేవాలని డీకే అరుణ ప్రజలను కోరారు.
బీజేపీ నేతలపై తప్పులు చూపుతూ ఓట్లు పడట్లేదు అని పబ్లిక్ మీటింగ్లో ఎమ్మెల్యే అక్బరుద్దీన్ అన్నారు. హైదరాబాద్ చాంద్రాయణగుట్ట నియోజకవర్గం రియాసత్ నగర్లో జరిగిన ఎంఐఎం పార్టీ పబ్లిక్ సభలో చాంద్రాయణగుట్ట ఎమ్మెల్యే అక్బరుద్దీన్ పాల్గొన్నారు. బీజేపీ వాళ్లకు మోదీ, అమిత్ షా పేరుపై ఓట్లు రావడం లేదని, యోగి పేరు కూడా ఓట్లు రావడం లేదని, రాముడి పేరుపై ఓట్లు అడుగుతున్నారని ఎద్దేవా చేశారు. ఫకీర్ని ఛాయ్ అమ్మినానన్న మోదీ పది లక్షల రూపాయల సూట్ వేసుకుంటున్నారని అక్బరుద్దీన్ విమర్శించారు.
अफसोस कि बीजेपी वालों को मोदी के नाम पे वोट नहीं मिल रहा, शाह के नाम पे वोट नहीं मिल रहा, योगी के नाम पे नहीं मिल रहा है। अब हद तो ये हो गई कि भगवान राम भी नाराज हैं और राम के नाम पे भी वोट नहीं मिल रहा है, तो अब ओवैसी ब्रदर्स के नाम पे वोट लेना चाहते हो। वाह रे वाह, क्या गिरावट है! ये तो रुपये से ज्यादा गिर गए।
आप बताओ, ओवैसी ब्रदर्स अलमदद बोल रहे हैं, हम कुछ नहीं बोलेंगे। अरे करो, काम करो, वक्त आ गया। अपने आप को कहता था मैं फकीर हूं, झोला लिया चला जाऊंगा। ओहो क्या फकीर है, देखो दस लाख का सूट पहनता है, ऐसा फकीर है महंगी महंगी ऐनकें पहनता है, ऐसा फकीर है दिन में चार चार जोड़े कपड़े बदलता है। और क्या कहता है, क्या है बोलो, आप खुद अंदाजा लगाओ क्या है। नरम चाय गरम चाय। मैं चाय बेचता था, फुला था, मैं चौकीदार था, ऐसा था वैसा था। अरे आज आप बताओ मेरे भाई, इलेक्टोरल बॉन्ड पे बेचारे हमारे गौरक्षक।
బీసీల సంక్షేమమే తమ ప్రధాన లక్ష్యమని All India Backward People Tsunami Party అధ్యక్షుడు సిహెచ్ భూపాల్ గౌడ్ తెలిపారు. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం అభ్యర్థి తనను గెలిపించాలని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన కోరారు.
ప్రజలు అడుగడుగునా తన ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని తెలిపారు. అనేక రాజకీయ పార్టీలు డబ్బులు వెదజల్లి ఓట్లను కొనుగోలు చేస్తున్నారని తీవ్రంగా విమర్శించారు. ప్రజలు రాజకీయ నాయకుల మోసాలకు బలి కావద్దన్నారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రచారంలో తమకు సెక్యూరిటీ ఏర్పాటు చేయాలని కోరుతూ సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందించడమే తన కర్తవ్యమని సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు తమను గెలిపించాలని కోరారు.
నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్, ఒక non banking finance governors plus finance minister కలిసి ఆ సెంట్రల్ ఫైనాన్స్ అమ్ముకుంటే ఒక్కటి అమ్ముకుంటే వెయ్యి కోట్లు. ఇండియాలో ఉన్న గవర్నర్స్ అందరి దగ్గర డిస్ప్రపోర్షనేట్ ప్రాపర్టీస్ ఉన్నాయి. వాళ్ళంతా కూడా లంచగొండి వాళ్ళే గవర్నర్స్ అందరూ కూడా. నేను చెప్తానా, నేను నిజం చెప్తున్నా, మీరు ఎంక్వైరీ చేయండి. నలభై ఆరు ఈ స్కామ్స్ ఉన్నాయి, మాఫియాలు, రౌడీలు, చీటర్స్, గుండాలు. ఇట్లా మరి ఎన్ని రోజులు ప్రజలకు మరి వీళ్ళంతా ఇట్లా దోచుకుంటుంటే ఈ ఈ ఈ దోచుకునే వాళ్ళ కోసమా, ఈ మోసగాళ్ళ కోసమా, ఈ క్రిమినల్ కోసమా, ఆర్మీ బార్డర్ మీద
ఉన్నారు, భవిష్యత్తు ఉన్న వాళ్ళు ఉన్నారు చాలామంది. నేనైతే నాకు డెబ్బై ఐదు ఏళ్ళైంది, ఏదైనా కూడా నాకేం ప్రాబ్లం లేదు. కానీ మీరు ఈ దేశాన్ని చైతన్యం చేసే శక్తి ఉన్నటువంటి మీరు ఈ కరపత్రాన్ని చదవండి.
నాంపల్లి కోర్టులో మన్నం క్రిషాంక్కు ఊరట లభించింది. నాంపల్లి కోర్టు క్రిషాంక్కు బెయిల్ మంజూరు చేసింది. ఈ నేపథ్యంలో నిన్న చంచల్గూడ నుంచి B R S social media convener Mannam Krishank విడుదలయ్యారు.
అనంతరం బెయిల్ కాపీలను క్రిషాంక్ సంబంధికులు జైల్లో సమర్పించారు. ఓయూ సర్క్యులర్ను మార్ఫింగ్ చేసి వైరల్ చేసిన క్రిషాంక్కు షరతులతో కూడిన బెయిల్ను నాంపల్లి కోర్టు మంజూరు చేసింది. ఇరవై ఐదు వేల రెండు షూరిటీలు సమర్పించడంతో చంచల్గూడ జైలు నుండి క్రిషాంక్ విడుదలయ్యారు. అయితే క్రిషాంక్కు ప్రతిరోజు పోలీసుల ముందు హాజరు కావాలని నాంపల్లి కోర్టు ఆదేశాలు జారీ చేసింది.
ఎన్నికలు జరుగుతున్న సమయంలో ఎన్నికల ప్రచారంలో లేకుండా చేసే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. తెలంగాణలో ఈరోజు కాంగ్రెస్ పాలనలో జరుగుతున్న వాస్తవాలను కేసీఆర్ గారు మాట్లాడారు. కరెంటు కోతలు కానివ్వండి, నీటి ఇబ్బందుల గురించి మాట్లాడారు. దానికి ఆధారంగా ఉస్మానియా యూనివర్సిటీ సర్క్యులర్ని కూడా చూపెట్టారు. ఆ తర్వాత మోసపూరితంగా, కుట్రపూరితంగా తెలంగాణ ప్రజలను మిస్లీడ్ చేయడానికి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఫేక్ సర్క్యులర్ని ట్వీట్ చేసిరు వారి వ్యక్తిగత హ్యాండిల్లో. ఒరిజినల్ సర్క్యులర్ని మేము సోషల్ మీడియాలో పెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి విద్యార్థినీలు ధర్నాలు చేయడం వాస్తవం కాదా అని ప్రశ్నించినందుకు ఇవాళ చంచల్గూడ జైల్లో పది రోజులు శిక్ష విధించిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ వాళ్ళ కోసం ఢిల్లీ నుంచి ఫేక్ వీడియో చేసిండ్రు కేంద్ర హోంమంత్రిది అని ఢిల్లీ నుంచి పోలీసులు వస్తుంటేనేమో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసులేమో వాళ్లకు శిక్ష ఇవ్వకుండా రక్షణ కల్పిస్తున్నారు. పొద్దున పట్టుకుంటారు, సాయంత్రం వదిలేస్తారు. కానీ మాకేమో ఇవాళ సరే సంతోషం, కోర్టు షరతులతోని విధించిన బెయిల్ ఉన్నది, డ్యూటీ పెట్టిర్రు, ప్రతిరోజు పోయి ఉస్మానియా యూనివర్సిటీలో సంతకం పెట్టాలి. కానీ నాకు సంతోషం, ఎందుకంటే ఈ కేసు బెయిల్ వచ్చింది కదా అని ఎవరు మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి ఈ కేసు, ఎందుకంటే గుర్తుపెట్టుకుంటేనే తేలుతుంది.